డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఇక లోకేష్ సామర్థ్యం గురించి ఆయన సమర్థుడా అనే చర్చలో అర్థం లేదంట నేను. ఎందుకంటే సామర్థ్యం ఎప్పుడు బయటపడుతుంది? సామర్థ్యం అనేది ఒక మనిషికి అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని అతను ఉపయోగించుకున్న తీరు అతను సామర్థ్యుడా కాదా తెలుస్తుంది. ఈ ప్రశ్న చాలా సందర్భాల్లో మనకు వస్తుంది. ఇప్పుడు అన్టెస్టెడ్ లీడర్స్ ను సమా సామర్థ్యం ఉందా లేదా అని ప్రశ్నించడంలోనే అర్థం లేదు. లోకేష్ ముఖ్యమంత్రి సీట్లో ఎన్నడూ కూర్చోలేదు, పార్టీ అధ్యక్ష పదవి సీట్లో కూర్చోలేదు. ఈయన సామర్థ్యుడా కాడా, తెలుగుదేశం నడిపించగలడా లేడా అనే ఊహాగానాలు చేసే హక్కు ఎవరికీ ఉండదు. ఇప్పుడు నెహ్రూ చనిపోయినప్పుడు ఇందిరాగాంధీకి ఆ సామర్థ్యం ఉందా అని చాలా మంది ప్రశ్నించారు. ఆమె మొదటిసారి పార్లమెంట్లో అడుగు పెట్టినప్పుడు భయపడుతూ కూడా అడుగు పెట్టారు, ఆమె షేక్ అవుతూ. అలాంటి ఆమె షేక్ చేసింది ఇండియన్ పాలిటిక్స్. రాజీవ్ గాంధీ రాజకీయాల్లో ఎంటర్ అయినప్పుడు అసలు రాజకీయాల పట్ల విముఖత ఉన్న వ్యక్తిగా రాజీవ్ గాంధీ రాజకీయాలకు పనికొస్తాడా అని చాలా ఒక పవర్ఫుల్ లీడర్గా భారత రాజకీయాల్లో ఉన్నాడు. మీకు ఎన్టీ రామారావు ఉన్న సమయంలో chandrababu naidu ప్రొఫైల్ ఏంటి? Internal organisational leader. కానీ ఆ రోజుల్లో chandrababu naidu మరి ఇంత మాస్ లీడర్ కాదు కదా, ఎన్టీ రామారావు మాస్ లీడర్తో పోలిస్తే కాదు కదా. కానీ chandrababu naidu తెలుగుదేశం పార్టీని అప్రతిహతంగా నడిపాడు కదా, తీవ్రమైన సవాళ్లను ఎదిరించి కూడా పార్టీని మళ్ళీ మళ్ళీ అధికారంలోకి తేగలిగాడు కదా. సో అందువల్ల ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ, రామారావు లాంటి జనాకర్షణ గల నాయకుడు పక్కకు పెట్టి కూడా chandrababu naidu తెలుగుదేశం పార్టీని ఈ స్థాయిలో కాదు, జాతీయ రాజకీయాల్లోనే కీలక పాత్ర పోషించే స్థాయిలో నిలిపాడా లేదు chandrababu naidu?
అవును.
chandrababu naidu సామర్థ్యం ఉందా అని ఎన్టీ రామారావు టైంలో అడిగి ఉండాలి. ఇలా ఎవరికైనా, లోకేష్ అయినా ఇంకెవరైనా, వారికి ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు వారికి సామర్థ్యం ఉందా లేదా అని. ఆయన ఒక మొదటిసారి పోటీ చేసినప్పుడు ఓడిపోయాడు, అది కూడా ఐదు వేల ఓట్లతో ఓడిపోతే ఆయన ఎమ్మెల్యేనే గెలవడం అన్నారు.
అవును.
దొడ్డిదారుని వచ్చారన్నారు, దొడ్డిదారుని చాలామంది వచ్చారు, ఆయన ఒక్కడే వచ్చాడా? రోశయ్య ప్రత్యక్ష ఎన్నికల్లో ఎన్నిసార్లు గెలిచారు నాకు చెప్పండి. రోశయ్య సమర్థుడు కాదని అనగలరా ఎవరైనా?
అవును.
మరి ప్రత్యక్ష ఎన్నికల్లో ఇప్పుడు మన్మోహన్ సింగ్ ప్రత్యక్ష ఎన్నికల్లో ఓడిపోయాడు, మన్మోహన్ సింగ్ సమర్థుడు కాదని ఎవరన్నా అంటున్నారా? మరి మన్మోహన్ సింగ్ ప్రత్యక్ష ఎన్నికలు గెలవకపోయినా సమర్థుడు, లోకేష్ మాత్రం ఒకసారి ఐదు వేలతో ఓడిపోతే ఆయన అసమర్థుడు కాదు అని మనం మాట్లాడతాం. సో అందువల్ల ఈ లాజిక్ ఎప్పుడు కరెక్ట్ కాదు. ఇప్పుడు అది కూడా లేదు. ఆల్రెడీ ఎప్పుడైనా నైంటీ థౌసండ్ నైంటీ ఫైవ్ థౌసండ్తో ఏమో గెలిచాడు, ఇప్పుడు ఆ ప్రశ్న కూడా ఉత్పన్నం కాదు. సో ఆ మంగళగిరిలో ఆ స్థాయి మెజార్టీతో లోకేష్ గెలవటానికి chandrababu naidu కొడుకే కారణం కాదు కదా. ఒకవేళ ఓడిపోయినప్పుడు chandrababu naidu కారణం అయితే కొడుకు గెలిచినప్పుడు chandrababu naidu కారణం, ఓడినప్పుడు లోకేష్ అసమర్థత, గెలిచినప్పుడు ఆయన సమర్థత కాదు అంటే న్యాయమా? ఓడిపోయినప్పుడు కూడా chandrababu naidu అని, గెలిచినప్పుడు chandrababu naidu అంటే తప్పలేదు. ఓడినప్పుడు అది లోకేష్ అసమర్థత, గెలిచినప్పుడు మాత్రం లోకేష్ సమర్థత కాదు, అది chandrababu naidu కొడుకు గెలిచాడు. ఆ లాజిక్ ఏంటి? సో అందువల్ల పార్ట్ ఇక అందువల్ల లోకేష్ సామర్థ్యం గురించి ఏ ప్రాతిపదిక లేకుండా మన ఊహాగానాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆయన నాయకత్వం ఇచ్చిన రోజు ఆయన నిలబెట్టుకున్న తీరును బట్టి మనం అంచనాకు రాగలము.